ఇక సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్రలో పర్యటించబోతున్నారు ఇవాళ. సో హోంమంత్రి దీనికి సంబంధించి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధే లక్ష్యంగా సీఎం పర్యటన జరగబోతోంది. కీలక ప్రాజెక్టులపై రూట్ మ్యాప్ డిసైడ్ చేస్తారంటున్నారు హోంమంత్రి అనిత. ఐదేళ్ల క్రితం వదిలేసిన పోలవరం ఎడమ కాలువ పనుల్ని సమీక్షించి తిరిగి ప్రారంభిస్తారని చెప్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్టు మెడ్టెక్ పనులపై భవిష్యత్ కార్యాచరణ నిర్దేశించడం, రాజధాని పేరుతో ఐదేళ్లుగా విశాఖలో విధ్వంసం సృష్టించారు. సో దాన్ని పునర్నిర్మించబోతున్నామంటున్నారు అనిత. సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్ర టూర్పై హోంమంత్రి అనిత ఇంకా ఏమన్నారు మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఉమ్మడి విశాఖ జిల్లాల పర్యటనకు వస్తున్నారు. పర్యటన ఏర్పాట్లు దాదాపుగా పూర్తయి ప్రస్తుతం మనతో హోంమంత్రి అనిత ఉన్నారు. సో మేడం, తొలిసారి రావడం, చాలా ఎక్స్పెక్టేషన్స్, భవిష్యత్ మీద చాలా ఆశలు, ఎట్లా చూడాల్సిన సందర్భం, టూర్ని ఎలా చూస్తున్నారు?
యాక్చువల్గా మీరు అన్నది కరెక్టేనండి. వైజాగ్ ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుద్ది, ఉత్తరాంధ్ర బాగుపడుద్ది, పోలవరం పూర్తవుతుంది, అమరావతి పూర్తవుతుంది అని నమ్మకం అయితే ప్రతి ప్రజల్లోనే కూడా కనిపిస్తూ ఉంది. ఆ కనిపించే నమ్మకమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేత పని చేయిస్తుందని కూడా మనం అనుకోవాలి. ఎందుకనంటే ఈ ఐదు సంవత్సరాల్లోనూ కూడా పోలవరాన్ని పూర్తిగా లోపల, అంటే విషయం ఏంటంటే దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి. ఈరోజు ఏదైతే చూడడానికి వస్తున్నారో, అక్వాడక్ట్ ఏదైతే చూడడానికి వస్తున్నారో లెఫ్ట్ మెయిన్ కెనాల్ది, అది ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మేము నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు స్టార్ట్ చేసింది ఎయిటీ సిక్స్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంకా ఒక twelve percent to fourteen percent మిగిలి ఉంది. అది ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేయలేకపోయారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమం పూర్తవుతుంది,
ఈ కెనాల్ ఇప్పుడు పోలవరం నుంచి వైజాగ్ వెళ్తుంది మేడం, ఇది
వైజాగ్ వరకు వెళ్తుందండి. సుజల స్రవంతి పథకానికి కూడా ఇందులోంచి వాటర్ మనం బైఫర్గేట్ చేస్తాము. ఇది కంప్లీట్గా జేవీఎంసీ జీవీఎంసీ పరిధిలోకి కూడా కొంత వాటర్ వెళ్తుంది. సో ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని వైజాగ్ వరకు కూడా అప్ టు ఇచ్చాపురం వరకు కూడా ఈ కెనాల్ అనేది మనకి రన్ అవుతుంటుంది.
తర్వాత మిగతా ప్రోగ్రామ్ మేడం, భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి,
అయిపోయిన తర్వాత భోగాపురం విజిట్ చేస్తారండి. ఎయిర్పోర్ట్ ఎంతవరకు వచ్చింది కీలకమైనండి.
సో అది కూడా మనకి చాలా కీలకమైన గ్రోత్ ఇంజిన్ లాంటి ప్రాజెక్టు.
ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటన పెట్టుకున్నారో ఇదంతా కూడా చాలా కీలకమైన అంశాలనే బేస్ చేసుకున్నారు. ఈరోజు ఆయన పబ్లిక్ కలవాలి అది కాదు మెయిన్, ఇప్పుడు పబ్లిక్ని కలవాలనేది ఎలాగో ఉంటుంది, అది ప్రయారిటీ వైజ్ అలాగ ఉంటుంది. కానీ ఈరోజు ఆగిపోయిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు అయినాయి. ఈరోజు సిఐఐ సమ్మిట్ కూడా ఉంది, కాన్ఫరెన్స్ కూడా ఉంది, at the same at the same time review కూడా ఉంది, ఈవినింగ్ రివ్యూ కూడా ఉంది. ఓవరాల్గా ప్రాజెక్ట్స్ అన్నీ ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు ఆగినాయి, ఎందుకు ఆగినాయి, ఫర్దర్గా మనం ఏం చేస్తాం ముందుకెళ్తాయి.
మేడం, వైజాగ్ మీద చాలా హోప్స్. మామూలుగా గత ప్రభుత్వం ఏదో రాజధాని చేస్తా ఉంది, కానీ మనం ఆర్థిక రాజధానిగా మీరు చేస్తామని చెప్తున్న పరిస్థితి.
దేనండి, ఏది రాజధాని అండి, నాశనం చేసి వదిలేశారండి. విశాఖపట్నం అని పేరు చెప్తేనే ఇంతకుముందు చాలా ప్రైడ్గా చూసే ప్రజలందరూ విశాఖపట్నం పేరు చెప్తే భయభ్రాంతులు గురైపోయేటట్టుగా మొన్న లాస్ట్ ఐదు సంవత్సరాలు పరి పరి సరిపోయింది. విశాఖపట్నంలో ఒక సెంటు స్థలం ఉన్న కోటీశ్వర్లకి ఫీల్ అయ్యేవారు. సెంటు స్థలం ఉంటే భయపడిపోయారు లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎవడొచ్చి కబ్జా చేస్తాడా అని. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈ ఒక్క నెలలోనే మనకి మీరు అబ్జర్వ్ చేస్తే పన్నెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేసాం. ఈరోజు పదకొండో తారీఖు, నెల రోజులు తిరగకుండానే ఈరోజు ఇక్కడికి వచ్చారు. అది.
Thank you. బాబుతో ఈశ్వర్, టీవీ నైన్.